వర్గుల ప్రకారం సింహద్వారానికి సంబంధించిన ఎపిసోడ్స్ ప్రతిరోజు ఒకటి చేస్తున్నాం కదా. ఈ రోజు ఏడవ ఎపిసోడ్ అన్నమాట మీకు. యా రా లా వా. సో యా వర్గుకి సంబంధించింది. ఈ పేరు గల వ్యక్తులు అసలు ఒక ఇంటి లోపల అంటే ఒక స్థలం మొత్తంలో ఇల్లు ఎక్కడ నిర్మించాలి అంటే ఇక్కడ చూడండి, స్థలం మొత్తంలో వీళ్ళు ఉత్తరానికి జరిపి ఇల్లు కట్టుకోవాలి, దక్షిణానికి ఖాళీ స్థలం ఎక్కువ ఉండాలి. ఉత్తరంలో ఒక భాగం, ఈ పొడవు మొత్తంలో ఒక భాగం ఖాళీ స్థలం పెట్టి తూర్పు పడమర సమానమైన ఖాళీ పెట్టి నిర్మించాలి. ఇలా నిర్మించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇది నంబర్ వన్ గా వాళ్ళకు యోగిస్తుంది. సో యా రా లా వా అనే అక్షరాలకు ఇది టాప్ మోస్ట్ ర్యాంక్ అండి, గుర్తుపెట్టుకోండి. అదే విధంగా వీళ్ళకు గేట్ దక్షిణంలోనే ఉండొచ్చా అంటే తూర్పు ఆగ్నేయంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. సో మిగతా ఫేసింగ్స్ అన్ని కూడా సెకండరీ అండి, గుర్తుపెట్టేసుకోండి. ఇది ఉత్తర ఫేసింగ్ ఎప్పుడు వీళ్ళకు పని చేయదు. ఇల్లు ఎక్కడైతే నిర్మిస్తున్నామో అక్కడ ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు, గుర్తుపెట్టుకోండి.